ఆన్ చేసా.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel.
మన ఛానల్.
ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న శాలిని వాళ్ళు ఉన్నప్పుడు సండే ఆదివారం నాడు గారెలు సగ్గుబియ్యం పాయసం కాస్త కొద్దిగా పిండి అయితే తీసి పక్కన పెట్టానండి. అంటే పిండి కలుపుకోవడానికి కుదరలేదని చెప్పాను కదా మీకు వీడియోలో.
ఇక్కడెక్కడే.
అది ఈరోజు తీరిందండి వండుకునే తినటానికి, ఎందుకంటే ఖాళీ ఉండట్లేదు. ఈ పిల్లలు వాళ్ళందరూ వెళ్ళిపోమో, నేను పైకి చూడాల్సి వస్తుంది, వెళ్ళిపోయారు కదా, ఇక మేమిద్దరే కదా, మళ్ళీ పిండి పాడైపోద్ది అని చెప్పానని పొద్దున్నే తీసి చూశానండి.
నేను కూడా పైకే చూస్తున్నా.
బాగానే ఉంది, మా ఇద్దరికి సరిపోయిద్ది. అదే కాక ఈరోజు భోజనం లేదండి, వండట్లేదు. మనకి కబురు వచ్చింది.
పక్క ఊర్లో భోజనాలు ఉంటాయి. చుట్టాలైతే కబురు చెప్పారనమాట. అక్కడికి వెళ్ళి మనం చికెన్ బిర్యానీ
అంటే Anil వెళ్తానన్నాడు. నేను మా నాన్నతో ఫోన్ మాట్లాడుతుంటే నేను వెళ్తలేదు నాన్న, మేమిద్దరం చెరో రెండు గారెలు వేసుకుంటే Anil భోజనానికి వెళ్ళిపోతాను నేను ఒక్కదాన్ని అని చెప్పండి. మా నాన్న చేతుడికి క్యారేజ్ పంపించమ్మా, ఏం కాదు అన్నం పెట్టి పంపిస్తారని చెప్పి అని అంటున్నాడు. ఈలో Anil నువ్వు కూడా వస్తున్నావు అని చెప్పానని అన్నాడు. అంటే పల్లెటూరులో ఇక్కడ అక్కడ భోజనాలు అయితే తీసుకెళ్తారు కదా అట్లా.
పక్కనే కదండి, తీసుకెళ్దాం అని చెప్పేసి. సరే ఓకే, ఇప్పుడైతే మీకు ఒక సిచ్యువేషన్ చూపిస్తాను. మనకైతే ఇదిగో పిండి రెడీగా ఉంది, వేసే మనిషి రెడీగా ఉంది, ఇక్కడ ఇంగ్రీడియంట్స్ మొత్తం రెడీగా ఉంది. మేము ఈ గారెలు వేస్తూ ఉంటాము. ఇదే జోష్తో మన 12వ తారీఖు అయితే ఒక వీడియో రికార్డ్ చేసాం, మీకు చూపిద్దామని. అదైతే చేయలేదు. ఒకసారి మీ గారెలు వేసే లోపు మీరైతే ఆ వీడియో చూసిరండి. హాయ్ అండి, good morning, welcome to our channel. మన ఛానల్ పేరు గబక్కన నోరు తిరగకపోతే మళ్ళీ పరువు పోయిద్ది కాబట్టి ఇప్పుడు <laughs> రండి. రారా ఎవరు చూడండి. నిన్న సముద్ర స్నానాల్లో బిజీ అయిపోయి మునిగి మునిగి ఈవిడికేమో ఏమైంది ఝాన్సీ?
జలుబు.
ఈవిడికి
జలుబు. ఆమె నిద్ర అయింది, స్నానాలు చేసాం.
నిద్రపోయింది, ఆడికెళ్ళి గుర్తులేదు. ఈవిడికి ఫుల్ జలుబు, ఊపిరాటలేదంట. ఇంకా ఈవిడికి వచ్చేసరికి నీకేమైంది?
నాకేమో
ఆవిడికి వచ్చేవరకు ఆవిడికి ఏమైంది?
గ్యాస్.
ఆధార్ కార్డు టీచర్ గారికా మాస్టర్ కా
ఈవిడికి గ్యాసా, సిరికేమో చలి జ్వరం వచ్చి చలి వచ్చిందంట.
బ్యాగ్ పట్టుకుని అయిపోతా.
కాకపోతే తెల్లారే వరకు <laughs> ఏమైందంటేవా, కాకపోతే తెల్లారే వరకు అందరూ బాగానే సర్దుకున్నారు.
అబ్బో
ఇక ఎవరి పనులు వాళ్ళు వెళ్ళిపోతున్నారు అన్నమాట. ఆ విషయం ఏంటంటే మన తిరుపతి వెళ్ళలే కదా, మీకు చెప్పలేదు. తిరుపతి వెళ్ళిన విషయం చెప్పా, ఆ లడ్డు సంగతి అయితే చెప్పలేదు కదా. మన తమ్ముడైతే పెళ్లి కొడుకు ఇప్పుడే ఫోన్ చేసి, అన్న ఇంటికి రా అన్న, అమ్మంది తీసుకెళ్ళన్నా, నేను నిద్రలో ఉన్నాయి కదా ఇట్లా సంథింగ్ అయిపోయిందనమాట. ఇప్పుడైతే మనం తిరుపతి లడ్డు కోసం వెళ్తున్నాం.
తింటావా తిరుపతి లడ్డు? ఎప్పుడైనా తిన్నావా? ఎప్పుడు తినలేదా? ఝాన్సీ నువ్వు తిన్నావా?
తిన్నా.
తిరుపతి లడ్డు ఎక్కడా?
మొన్న వస్తా బుడ్డ లడ్డు ఎత్తుకొచ్చావుగా.
ఆ తిరుపతి లడ్డేనా?
ఏ నాదే.
నాకు తెలీదు.
ఏదో గుడిలో లడ్డు అన్నావుగా, గుడిలో
అంటే ఆ ఆంటీ తినమని ఏడన్నా లడ్డు ఇస్తే ఇంత లడ్డు ఇస్తారు మామూలుగా, ఇంత లడ్డు ఇస్తారు, లేకపోతే మొక్కైనా ఇంత మొక్క ఇస్తారు.
అది పిసికి చేసి పిసికి.
నేను ఒక పక్క కారు తాగుతున్నానా, తినయ్యా అంటే ఏరు చేతులు సరిపోయినంత ఇచ్చింది. ఆంటీ ఇంత ఎక్కడైనా తినమ్మా అని చెప్పింది. తిని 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 తినలేక కాగితంలో చుట్టి డాష్ బోర్డ్లో పెట్టేదాన్ని. అది మీకు ఎత్తుకొచ్చింది అనమాట. సంగతి విషయం అయితే అది. ఇప్పుడు నేను బైక్ వేసుకెళ్ళి ఫాస్ట్గా పక్కనే కిలోమీటర్ కూడా ఉండదు తిరుపతి లడ్డు తెచ్చి వీళ్ళకి ఇస్తే బుగ్గలాడించుకో.
అదే మాట, ఎక్కడికి వెళ్తున్నాను లడ్డు ఎత్తుకొస్తాయి?
పక్కన ఊరేగా
పక్కన ఏ ఊరది?
నక్కలవారిపాలెం
నకలాలపాలెం లడ్డు అన్ను
తెచ్చిన తిరుపతిలోగా. అబ్బా ఏమిటి తెలివితేటలు చూడు
నేనే తెలియగలదాన్ని అనుకుంటా.
అనుకునేది, కానీ అక్కడ ఏం లేదు, డొల్ల అంతా ఏం లేదు అది. సరే తింటామా లడ్డు?
ఇంకా
ఏమా పిల్లలడి శాలిని. అరే అరే ఆగు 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 ఇటీ ఓపెన్ చేస్తారు. ఇక
అమ్మాయి బడే ప్లేస్ లడ్డు తింటాకు వచ్చినాను.
ఆధార్ కార్డులు ఇస్తాను పెట్టినమ్మా. బాగుంటుందమ్మా, మొన్న తిన్నావుగా,
ఇంకెన్నిసార్లు
మొన్న తినలా.
తినలేదా? అయితే ఇప్పుడు తిని బాగుంటుంది, చాలా బాగుంటుంది.
పోలే.
అసలు నువ్వు తిన్నావా లడ్డమ్మా? ఇదిగో చూడు ఎన్ని వేసారు చూడు ఇందులో జీడిపప్పులు.
అట్లా నా జీడిపప్పు అసలు అక్కడ.
శాలిని మొహం కట్టుకున్నావుగా, ఇదిగో తిను. తీపి తినవా? జీడిపప్పు ఉందని తీసుకున్నాను చూడు,
బాగుంది. నేను చూడలేదు కావాలి.
కనపడలా? బాగుందా? తిను.
బాగుందా?
లే అక్క వాళ్ళు తింటారులే మొత్తం. ఇదిగో
ఇది ఎక్కడ కదా.
అక్క వాళ్ళకి ఏడు కాదు వచ్చినాక.
సైలెంట్.
చూసారండి, Anil తిరుపతి వెళ్ళి పెద్ద లడ్డు తెస్తాడు అనుకుంటే మరి బుడ్డి లడ్డు తెచ్చాడు మనకు ఆ రేత్రి. పాపం మన వాళ్ళు చిన్నది కదా సరిపోదని చెప్పని పాపం పిలిచి కొంచెం పెద్ద లడ్డు ఇచ్చి పంపించారు.
ముక్కలు ముక్కలుగా 3 ముక్కలు 4 ముక్కలు పెద్దవి ఉంటాయి.
అవును.
అదండి సంగతి. సితారగాడు అయితే కనపడ్డాడు మీకు ఈ వీడియోలో. శాలిని, సిరి, ఎన్సి తీసావా ఒక వాయ?
ఝాన్సీ తీసా.
ఏది పిండి పోలేదుగా?
పిండి ఎందుకు పోయింది?
ఈ పిండి ఎప్పుడుదో తెలుసు కండి, మీరు తర్వాత వీడియోలో చూడబోతున్నారు మీరు.
కాలుతుంది పట్టుకో.
ఎడబెట్టు. స్మూత్గా వచ్చినాయి గారెలు. అంటే మామూలుగా అయితే కచ్చా పచ్చా ఝాన్సీ వేస్తారు కదా, కానీ ఇది గ్రైండర్లో హోటల్ స్టైల్లో వేసింది ఈవిడ.
ఇది గ్రైండర్ పని.
ఏడికి వెళ్ళేది ఆగు, అయిపోయింది ఆగు. ఆగతయ్య వాళ్ళు వస్తే అన్ని లేవమ్మా. చెరో 4 అవుతాయి 8 అవుతాయి అనుకున్నాము, అవి వస్తాయి ఇంక 4 వస్తాయి.
వాళ్ళు ఎవరు వస్తున్నారు?
ఏంది బుజ్జియా? చాలా ఇచ్చారు అంగన్వాడీలో.
బియ్యం వండుకుంటారా అయ్యి?
ఇద్దరు తీసుకెళ్ళు.
పళ్ళు అయ్యి కదా. హాయ్ చెప్పు. మాకు నేను వేసే గారెలకి మాకు VIP వచ్చిందండి మా అత్తయ్య గారు. అత్తయ్య హాయ్ చెప్పు.
హాయ్.
ఆగా తినేళ్ళు, ఆగా రెండు గారెలు తినేళ్ళు.
నాకొద్దు, ఇస్తాను కదా.
ఆగా అయిపోయింది.
పడుద్ది.
అట్ల కాడ కాలిద్దాము.
అక్క రాత్రి కూడా ఫోన్ చేసి చేస్తాను అదే సంగతే చెప్పిందంట.
ఇదిగో ఇట్రా కడుగు, పాసపట్ల వేసుకుని కూర్చున్నా.
స్నానం కట్టుకొని అని చెప్పి అన్నాడు.
తిను తిను, ఇగో నీళ్ళు
అయ్యో తినత్తయ్య, ఏం
తిను. ఆయన కొండలే వేసి తీసుకెళ్తాలే.
నేను నిన్ను తినను.
కదా ఆయనకి, నువ్వు తిను.
నేను ఇప్పుడేనా మా అమ్మ తిని చేయి కడుక్కొని అవి తీసుకొచ్చినా.
తింటేలే తిను.
పట్టు నాకు 2 సార్లు ఈ ఊరికి మడుకు అది ఇటు పట్టు తీసుకో.
అది ఒకటే నువ్వు తిను అత్తయ్య. నువ్వు నేను ఆయనకి వేస్తా పో, నువ్వు తిను.
బుద్ధుండోడు కూడా దీన్ని గారను ఝాన్సీ.
నేను లాస్ట్కి వేసేసాను.
యారవళపాలెం అంత ఉంది ఇది. ఇదిగో
దాని కాళ్ళు నేను నూనెలో గ్యాస్ ఆపేసా.
సీతారా ఏమంటుంది ఫోన్లో?
అయిపోయింది. టీవీ పెట్టకపోతే నేను నడుచుకుంటూ వెళ్ళిపోతా మా ఇంటికాడ అంటున్నాను.
ఏం చేస్తున్నామ్మా అంటే ఏం చేస్తున్నా, నీతో ఫోన్ మాట్లాడుతున్నాను అంటుంది రాత్రి.
11 గంటలకా ఝాన్సీ చేసేది గారెలు.
ఏం పని, పిల్లలు ఉండ పని అవతల, లేకపోయినా పని అవతల.
నాకు కూడా రెండు పెట్టు తింటా అట్లాగే. నీకు అది అందుకే పెద్ద వేసుకున్నా.
అయ్యో
ములక్కాయలండి పక్కన ఆంటీ వాళ్ళ చెట్టుకి కాస్తే పండగ చేసి వదిలి పెడుతుంది. ఇంకా ఎన్ని 20 కాయలు 30 కాయలు ఇచ్చినట్టుంది ఇందాక.
20-30 లేవులే ముక్కలు కోసా.
వేసేయి 2 చాలు నాకు. ఇక నీ ములక్కాయలు చారు నువ్వే వేసుకుని తిను.
తిను కొద్దిగా వేసుకుని అతను నువ్వు కూడా కొద్దిగా వేసుకో అత్తయ్య.
ఏందది
ములక్కాయ
ఆయనకేం వేస్తా మరి? చట్నీ చట్నీ
అది వేసా ఆయన.
ఇగో నా దగ్గర గారు.
అది కాదు, ముగ్గురికి 3-4 వచ్చినాయి.
ఈగ ఉండ అందరూ సరిపోయినాయిలే కానీ
కట్ట వస్తాయా రావా అనుకున్నా.
అది 2 గారెలతో సమానం ఝాన్సీ.
అమ్మ చేసినందుకు నాకు ఎక్స్ట్రా.
ఆహా.
అబ్బా! బావుంది మునక్కాయలు. రాధక్క ఇదిగో అక్క నువ్వు పంపించిన చట్నీ అయిపోయింది.
అక్క
<laughs>
ఇదిగోండి పచ్చడి ఉంది కదా, ఇది అది ఒకటలండి. కొంచెం వాటర్ కలిపి పలస తీసుకున్న చట్నీ టైపు. చాలా వీడియోలో చూసే ఉంటారు. నెయ్యి పచ్చడి అక్కయ్య అయితే పంపించింది. రెండు కలిపి తింటే మాకు కుదరలేదు, తిందాం అనేసరికి పచ్చడి అయిపోయింది. అంటే అంత బాగుందన్నమాట నిజంగా. ఎవరికన్నా పచ్చళ్ళు మళ్ళీ చెబుతున్నాను, పచ్చళ్ళు కావాలన్నా, నెయ్యి కావాలన్నా, పప్పులు కావాలన్నా, ఏం కావాలన్నా సరే మనకి రాధక్క టీ అనురాధ అని చెప్పని ఉంటుంది. కామెంట్లో చూసే ఉంటారు మీరు. ఎవరికన్నా కావాలంటే మాత్రం మాకు కామెంట్ అయితే పెట్టండి, మేము అక్కకైతే చెబుతాము. చాలా అంటే చాలా బాగుంటాయి, ఒకసారి మీరు కూడా ట్రై చేసి అయితే చూడండి. అదేవిధంగా నేను హాట్ చేశాను కదా,
హీట్ చేసావు.
కాదు, అదే విధంగా నేనైతే హాట్ హాట్గా వేడి వేడి గారెలు వండాను కదా, మన ఇంటి పక్కన అక్క అయితే మనకి స్వీట్ పంపించింది అనమాట.
హ్మ్.
అంటే ఇది వాస్తవం చెప్పాలంటే పిల్లల కోసం తీసుకొచ్చింది. కాకపోతే అక్కకి తెలియదు అంట పిల్లలు లేరని. అయితే పిల్లలు లేరు అక్క అంటే అయితే అని చెప్పానని ఇది మనకి ఇచ్చేసి వెళ్ళిపోయింది. లాక్కో తొందరగా అతయ్యో ఇట్రా కొద్ది దిందు. ఆహా రా ఇట్రా.
ఏం చేస్తున్నావు ఝాన్సీ?
బాగుంది ములక్కాయ చారు గారెలు.
అది కరెక్టేలే.
అంటే మొత్తానికి పట్టిద్దా పట్టదనని
గారిని గా గారిని కిచిడి చేశా.
సాంబార్ ఇడ్లీ లాగా బాగుంది చారు.
సాంబార్ ఇడ్లీలాగా ములక్కాయ గారి.
అవును,
అబ్బా! ఏనా సాధారణంగా ఆడోళ్ళు గట్టిగా తినాలి ఝాన్సీ. గట్టిగుండాలి. మీరు గట్టిగుంటేనే మేము సల్లగుంటాం.
ఆ మాట రాంగ్.
మరేంది? నువ్వు నున్నగుంటే సల్లగుంటామా? కాదు కాదు. మీరు స్ట్రాంగ్‌గా ఉండాలి ఆడోళ్ళు. బలంగా దృఢంగా ఉండాలి.
సరే.
అంటే నాకేదన్నా బాగోకపోయినా నన్ను భుజాన ఏసుకొని నువ్వు కనీసం ఒక కిలోమీటర్ నడిచేటట్టు ఉండాలి.
అబ్బా
<chuckles> అది. ఇంటికి దీపం ఇల్లాలు. ఇంటికి కుంభకర్ణురాలు కూడా మా ఇల్లాలే. <laughs> ఆ!
ఒప్పుకుంటా.
ఆ?
మా అమ్మ మా నాన్న అంటారండి, ఇంత కుండలో వండినా అది మాంసమైనా చేపలైనా సరే వండినా అది నేను తింటేనే ఆ కుండ తరిగిద్దని చెప్పాను అని అంటారు. నిజం, వాస్తవం మాట.
కానీ బాగా కనిపెట్టారు ఝాన్సీ వాళ్ళు.
నిజం.
నిజాన్ని మా బయట బట్టబయలు చేశారు.
అవును, నేనేదైనా అట్టే చెప్తాను.
అవును. <chuckles>
నిజమండి అంటారు. పిల్ల తింటేనే ఆ కుండ తరిగిద్ది అంటే వాళ్ళు ముగ్గురు తిన్నా సరే ఆ కుండ తరగదంట. నేను తింటేనే కుండలో అదే తరిగినట్టు ఉండిద్దంట. నిజంగా అది చెప్పుకుంటా కూడా కొంచెం
అంటే అంత ఎక్కువ తింటావా? లేకపోతే ఎట్లాగూ అంతేనా?
నీసంటే ఆశ కదా, అంటే అన్నం తిన్నా తింటా ముందు ముక్కలు తినేసేస్తా కదా, అందుకని.
అబ్బా! అమ్మో!
చూసావా నువ్వు చెప్పు అంత టాలెంట్గా.
హ్మ్. నాకు లేదమ్మా అంత టాలెంట్.
నాకు ఉంది కాబట్టి నేను చెప్పాను.
అవునా? నాకు
చాలా మందికి కూడా ఉంటుంది ఇది, ఇంట్లో అంటారు కదా, పెద్దోళ్ళు చిన్నోళ్ళు వాడు తింటాను లేకపోతే అమ్మాయి తింటాను అక్కాయి తింటాను అని చెప్పని అంటారు ఖచ్చితంగా.
హ్మ్.
అలా కనుక మీలో కనుక ఉన్నట్టయితే కామెంట్ అయితే చేయండి.
ఆ! ఆ విషయం కామెంట్ చేస్తారా? నేను తింటేనే కుండ కరిగిద్దని.
ఎందుకు దాంట్లో తప్పేం లేదు కదా, నేను అన్న దాంట్లో తప్పేమైనా ఉంటే చెప్పండి అండి మీరు, తప్పు లేదు కదా.
ఆ! లేదులే, లేదులే. కానీ కామెంట్ చేయలేరు.
అది చెప్పుకుంటా భలే సరదాగా ఉండేది తెలుసా, ఎంత గర్వంగా ఉండిద్ది ఆ మాట అంటాకి.
హ్మ్. నేను తిండిపోద్దాన్నని చెప్పుకోడానికి.
తింటం తిండిపోద్ది అనరు, ఆ ఇది మీకు ఉంది అసలుకే.
<laughs> హ్మ్.
తినటం కూడా ఒక ఆర్ట్, అది కూడా తెలుసా తెలీదు.
అవును. అందుకనే మొన్న అన్నిటిని టచ్ చేసావా హోటల్‌లో.
చెయ్యాలి.
హ్మ్.
రూపాయి తక్కువ ఇస్తే ఊరుకుంటారా?
నీ పళ్ళు బాగా ఎక్కువ కనపడుతున్నాయి ఝాన్సీ.
ఊరుకోరుగా. నాకు ఉండాయి, నేను దాయలేను, దాచుకోలేను. నా ఉండయి అవి నేనేం చేయలేను, నేను దాయలేను. ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కంపల్సరీ దీని గురించి కామెంట్ చేయండి, మీలో ఉన్నారా లేదా అని చెప్పానండి. బాయ్.
ఛానల్ గల్లా వాడు పోయాడు. చెమటలు కారుతా. లొడలొడలొడ అన్నా.
ఛానల్లో మాట్లాడుతుంది నేను, అందుకు నన్నే చూపి. బాయ్.